ఇప్పుడు కుటుంబం అంతా కూడా, మీ కుటుంబం అంతా కూడా పరిపుష్టమైంది సార్. ఇప్పుడు ఇద్దరు అల్లుళ్ళు చట్టసభల్లో ఉన్నారు, ఒక అల్లుడు మంత్రి, ఇంకో అల్లుడు చట్టసభలో ఉన్నారు, అక్క సోదరేమో బీజేపీ, మీరు మీరు ఇటువైపు మీరు ఇటు మీరు ఎమ్మెల్యే అయ్యారు, బావగారేమో ముఖ్యమంత్రి అయ్యారు.
బీజేపీ ప్రెసిడెంటు, ఎంపీ,
సో ఎట్లా అనిపిస్తుంది సార్ చూస్తే? ఒక చిన్న సైజు చట్టసభలాగా ఉంటుందా ఇల్లు? ఎట్లా ఎట్లా నడుస్తుంది?
ఏమేమి లేదు, ఫ్యామిలీ ఫ్యామిలీ అండి. అంటే ఒకటి మా ఎట్లా మా బావగారు మా చెల్లెలు గారు కలుసుకున్నప్పుడు వాళ్ళు అసలు రాజకీయాలు మాట్లాడుకోరు, మాట్లాడు అసలు. మా పెద్దలు కానీ మా అమ్మాయి కానీ వాళ్ళు కలుసుకున్నప్పుడు వాళ్ళు అసలు నో రాజకీయాల గురించే మాట్లాడరు వాళ్ళు అలా. కానీ ఇప్పుడు మేము కలుసుకున్నప్పుడు అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారు కానీ is visionary leader and ప్రపంచ దేశాలకే విజనరీకి ఆయన ఒక బ్రాండ్. సో ఆయనతో పెద్ద నేను చర్చించుకోవాల్సింది పెద్ద ఏం ఉండదు. ఏదైనా ఉంటే నా హిందూపూర్ గురించి గుర్తు చేయడం అప్పుడప్పుడు, నా హిందూపూర్ అవసరాలు నేను ఆయనతో చర్చించడం. పార్టీ ఆర్గనైజేషన్ ఉంటే కొంచెం మా పెద్దలతో మాట్లాడతాను పార్టీ ఆర్గనైజేషన్ గురించి, కొంచెం కొన్ని సలహాలు సూచనలు గ్రాస్ రూట్ లెవెల్ నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ అవి ఇస్తుంటాను. డెఫినెట్గా వాడు ఆయన ఇమీడియట్గా చెప్పిన వెంటనే దాని గురించి ఆయన ఒకసారి విచారించడం ఏంటి అన్నది చేయడం. ఇంకా చిన్నల్లుడు గారు అంటే ఆయన గీతం గీతం గొడవ ఆయనలో ఉన్నారు. మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఆయన మా బోర్డు మెంబరు, క్యాన్సర్ హాస్పిటల్ అభివృద్ధి గురించి మాట్లాడుకుంటాం. అలాగే ఇంకా ఆయన వైజాగ్ చాలా కీలకమైన, ఎందుకంటే ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి అక్కడ. అక్కడ ఆయన బాగా విద్వాంసుడు, చదువుకున్నాడు బాగానే, గీతంస్ డీమ్డ్ యూనివర్సిటీకి ప్రెసిడెంటు. సో అక్కడ ఏదైనా అక్కడ ఏదైనా క్షేత్రస్థాయిలో ఏదైనా చెప్పడం తప్పితే ఇక మిగతా అంతా డెవలప్మెంట్ ఆటోమేటిక్గా ఇప్పుడు జరుగుతుంది బ్రహ్మాండంగా. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది మన డెవలప్మెంట్. సో వాళ్ళకి నేను డెవలప్మెంట్ గురించి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు.
బావమరిది అడిగాడు కాబట్టి బావ ఏమైనా అగ్రతాంబూలం ఏమైనా వేస్తారంటే కొంచెం కొంచెం ఒక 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 ఆకు ఎక్కువ.
ఎవరు
బావగారు బావమరిది అడిగారు కాబట్టి అంటే hindupuram నుంచి ఏదైనా అడిగితే బావగారు నాకు ఒక వంద కోట్లు ఇవ్వండి అంటే వంద కాదు పది కోట్లు తీసుకుని నాకు ఇస్తారా అంటున్నాను. Just kidding sir.
Nothing nothing.
Sir.